అందరికీ నమస్కారం. మన జీవితంలో కష్టాలొచ్చినప్పుడు వాటిని దాటి ఒక మంచి జీవితాన్ని పొందడానికి మన పూర్వీకులు కొన్ని మార్గాలు చూపించారు. అలాంటి ఒక పురాతన శక్తివంతమైన సంప్రదాయం గురించే మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. అదే సప్త శనివార వ్రతం. ఇది ఊరికే ఒక ఆచారం కాదండోయ్, తరతరాలుగా వస్తున్న ఒక బలమైన నమ్మకం.
అసలు మన జీవితంలో వచ్చే కష్టాల్ని ఎలా దాటాలి? శ్రేయస్సును ఎలా పొందాలి? ఇది మనందర్నీ ఏదో ఒక టైంలో తొలిచేసే ప్రశ్నే కదా. జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలొస్తుంటాయి. మరి వాటిని తట్టుకుని ప్రశాంతంగా, స్థిరంగా ఎలా ఉండగలం? ఎప్పటినుంచో ఉన్న ఈ అన్వేషణకు మన పాత సంప్రదాయాల్లో ఏదైనా సమాధానం ఉందేమో చూద్దాం రండి.
సరే, ముందుగా అసలు ఈ శనివారం వ్రతం ఎందుకు చెయ్యాలి? దీని వెనుక ఉన్న అసలు కారణమేంటి? దాన్ని అర్థం చేసుకుందాం.
అయితే ఈ వ్రతమనేది న్యాయానికి, మనం చేసే పనుల ఫలితాలకి అధిపతి అయిన శనిదేవుడిపై మన భక్తిని చూపించే ఒక మార్గమన్నమాట. అంటే ఇది కేవలం మన కోరికలు తీరాలి అని మొక్కుకోవడం లాంటిది కాదు. దానికంటే చాలా లోతైనది. క్రమశిక్షణ, న్యాయం, ఈ పెద్ద పెద్ద శక్తులతో మనల్ని మనం కనెక్ట్ చేసుకుని లైఫ్లో వచ్చే ఛాలెంజెస్ని ఎదుర్కోవడానికి ఇదొక దారి.
ఓకే, బావుంది. మరి ఈ వ్రతాన్ని అసలు ఎలా చేస్తారు? ఆ విధానమేంటో ఇప్పుడు చూద్దాం.
అయితే ముందుకెళ్లే ముందు ఒక్క చిన్న విషయం. వ్రతమంటే ఏంటి? చాలామందికి తెలిసే ఉంటుంది, కాని సింపుల్గా చెప్పాలంటే హిందూ మతంలో వ్రతమంటే కేవలం ఒక పూజ కాదు, అదొక కమిట్మెంట్, ఒక భక్తితో చేసే ప్రతిజ్ఞ. ఏదైనా ఒక లక్ష్యం కోసం లేదా ఒక దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం ఉపవాసం, ప్రార్థనలు లాంటి కొన్ని పక్కా రూల్స్ పాటిస్తూ శ్రద్ధగా చేసేది. సరే, ఇక సప్త శనివార వ్రతం విషయానికొస్తే ఇందులో మెయిన్గా 4 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ది సంకల్పం. సింపుల్గా చెప్పాలంటే నేను వరుసగా 7 శనివారాలు ఈ వ్రతాన్ని చేస్తాను అని మనస్ఫూర్తిగా ఒక మాట అనుకోవడం. ఇక రెండోది పూజ. శనిదేవుడికి ప్రత్యేకమైన ప్రార్థనలు, నైవేద్యాలు పెట్టడం. మూడోది, ఇది చాలా ఇంపార్టెంట్, కథ. ఈ వ్రతానికి సంబంధించిన కథల్ని వినడం లేదా చదవడం. ఇక ఫైనల్గా వ్రత సమాప్తి. ఏడో శనివారం రోజున చివరి ప్రార్థనలతో వ్రతాన్ని ముగించడం.
ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ సంప్రదాయానికి గుండెలాంటి ప్రాచీన కథల గురించి. పదండి, ఈ కథల ప్రపంచంలోకి వెళ్దాం. గుర్తుంచుకోండి, ఇవి మామూలు కథలు కాదు, నమ్మకం ఎంత శక్తివంతమైనదో చెప్పే నిదర్శనాలు.
ఒక కథ చూద్దాం. ఒకప్పుడొక వ్యాపారి ఉండేవాడు. ఎంత వైభవంగా బతికాడంటే అంత వైభవంగా. కాని విధి ఆడిన నాటకంలో తన సర్వస్వం కోల్పోయాడు. అన్నీ పోయి ఇప్పుడు తీవ్రమైన నిరాశలో ఒంటరిగా మిగిలిపోయాడు.
అతను ఏమనుకుంటున్నాడంటే, నా తలరాతే ఇంతే కాబోలు, నాకు నా కుటుంబానికి ఇక ఏ ఆశ లేదు. విన్నారా ఆ మాటల్లో ఎంత నిస్సహాయత ఉందో? కాని సరిగ్గా ఈ అంతులేని నిరాశ నుంచే అతని జీవితంలో అసలైన మార్పు మొదలవుతుంది. ఇప్పుడు చూడండి ఆ వ్యాపారి ప్రయాణం ఎలా సాగిందో. మొదటి శనివారం వ్రతం గురించి తెలుసుకుని అతనిలో ఒక చిన్న ఆశ మొలకెత్తుతుంది. సరే చేద్దాం అని ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. కాని మూడో శనివారానికి వచ్చేసరికి కథ అడ్డం తిరుగుతుంది. అతని నమ్మకాన్ని పరీక్షించేలా ఒక పెద్ద అడ్డంకి వస్తుంది. ఇంక నా వల్ల కాదు, వదిలేద్దాం అనిపించేంత పెద్ద సమస్య. అయినా అతను పట్టు వదల్లేదు. ఐదో శనివారానికి అతని సంకల్పం ఇంకా ఇంకా బలపడుతుంది. పూర్తి భక్తితో వ్రతాన్ని కొనసాగిస్తాడు. ఫైనల్గా ఏడో శనివారం వ్రతం పూర్తవుతుంది. అప్పటినుంచి అతని అదృష్టం మళ్ళీ బాగుపడే దారి మొదలవుతుంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఇది మ్యాజిక్లాగా వెంటనే జరిగిపోలేదు. ఇది సహనం, నమ్మకంతో కూడిన ఒక ప్రయాణమన్నమాట.
మరి ఇంతకీ ఈ కథ మనకు చెప్పే నీతి ఏంటి? ఎందుకంటే ఇవి కేవలం కథలు కాదు కదా, వీటిలో మన జీవితానికి పనికొచ్చే పాఠాలుంటాయి. వాటి లోతైన అర్థమేంటో ఒకసారి చూద్దాం.
ఈ కథలో మనకు కనిపించే అసలైన విలువలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే, ఒకటి విశ్వాసం. అంటే ఎంత కష్టకాలంలో ఉన్నా సరే ఆ వ్యాపారి చూపిన ఆ అచంచలమైన నమ్మకం. రెండు, పట్టుదల. మధ్యలో ఎన్ని అడ్డంకులొచ్చినా 7 వారాలు ఆగకుండా వ్రతాన్ని కొనసాగించడం, ఆ డిసిప్లిన్. మూడోది వినయం. అంటే మనకంటే ఒక గొప్ప శక్తి ఉందని గుర్తించడం, దానికి లొంగి ఉండడం. ఇక చివరిగా ధర్మం. అంటే ఎప్పుడూ సరైన దారిలో నడవడం. సో ఈ వ్రతం అనేది ఈ మంచి లక్షణాలని మనలో పెంచుకోవడానికి ఒక సాధనమనమాట.
అందుకే ఈ విశ్లేషణలో మనం గ్రహించాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇక్కడ దొరికే నిజమైన సంపద డబ్బు, బంగారం కాదు. అది ఆధ్యాత్మిక నైతిక బలం. అంటే ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొని నిలబడగలిగే మనోధైర్యం.
అయితే ఒకసారి ఆలోచించండి. సంపదకు మించి ఈ కథలు మనకు ఏ నిజమైన నిధిని చూపిస్తున్నాయి? బహుశా విశ్వాసం, పట్టుదల, న్యాయం లాంటివే అసలైన సంపదేమో. ఈ ప్రశ్నతో ఈనాటి మన విశ్లేషణను ఇక్కడితో ముగిద్దాం.